Hi friends, welcome back to my channel Gopi Telugu vlogs. Friends, అందరికీ thank you so much. ఈ amaravati వీడియోస్ని అయితే మనకి సపోర్ట్ అయితే బాగా చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎలా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా మన వీడియో ఆల్రెడీ 2 వీడియోలు అయితే amaravati వీడియోస్ అయితే చూసారు కదా. ఇప్పుడు ఈ వీడియో అయితే మనం ఎక్కడికి వెళ్తున్నామంటే amaravatiలో ఉన్న high court దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మామూలుగా ఈ రూట్లో అయితే కనుక మనం తుళ్ళూరు, వెలగపూడి, ఉద్దండరాయనపాలెం ఇవన్నీ అయితే చిన్న చిన్న గ్రామాలు అయితే వస్తాయి అన్నమాట. అది అందరికైతే తెలిసిన పేరు వినే ఉంటారు. ఇప్పుడు మనం అయితే వెళ్తుంది అయితే కనుక ఇప్పుడు మనం అయితే వెలగపూడిలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడైతే ఏంటంటే ఈ amaravathiలో ఎటు వెళ్ళాలన్నా సరే ఒక 7 కిలోమీటర్ 8 కిలోమీటర్ లోపులోనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కూడా ఈ సచివాలయం దగ్గర నుంచి అయితే కనుక high court దగ్గరికి అయితే 8 కిలోమీటర్లు అయితే ఉంది. ఇక్కడైతే మీరు చూస్తుంది అయితే కనుక amaravati అప్పుడైతే ఇక్కడ రైతులందరూ అయితే ధర్నా అయితే చేశారు కదా, న్యూస్లో అయితే అందరూ చూసిందే. ఇదైతే ఇక్కడ కూడా అయితే చేశారు. ఇంకా ఇది మొత్తం అయితే కనుక అన్ని పొలాలు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మీరు ఎవరైనా వెళ్ళాలనుకున్నా కానీ ఎక్కడికక్కడ అయితే బోర్డులు అయితే ఉంటానే ఉంటాయి. మీరు మ్యాప్లో పెట్టుకుని అయినా చూసుకొని వెళ్ళొచ్చు, లేదంటే కనుక ఇక్కడ ప్రతి ఒక్కరైతే డీటెయిల్స్ అయితే amaravati గురించి బోర్డులు అయితే ఉంటాయి అన్నమాట. కానీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక ఆదివారాల్లో అప్పుడైతే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్తే కనుక కొంచెం అక్కడ చూడటానికైతే కనుక బాగుంటది. ఇది మీరు చూస్తుంది అయితే కనుక చూసారా, ఇది చిన్ని బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అయితే ఇంకా జరుగుతున్నాయి. కొన్ని అయితే జరిగినాయి, ఫినిషింగ్లు అయితే అయిపోయినాయి, కొన్ని అయితే కనుక జరుగుతున్నాయి అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే కనుక మనం స్ట్రైట్కి వెళ్ళిపోతే amaravati వస్తుంది. మనం అయితే ఇప్పుడు లెఫ్ట్కి అయితే తీసుకొని అయితే ఇప్పుడు high court రూట్లోకి వెళ్ళాలైతే. కానీ ఈ రూట్ అయితే మటుకి వేరే లెవెల్గా ఉంటది ఫ్రెండ్స్. చూసారా అసలు క్లైమేట్ చూడటానికి కూడా సూపర్గా అయితే ఉంది. పక్కన చెట్లు కూడా అయితే చాలా బాగుందన్నమాట. చాలా మంది అయితే కనుక ఇక్కడైతే చూడటానికి అయితే చాలా మంది వస్తున్నారు. ఇదైతే కనుక మీరు చూస్తున్నారు చూసారా, ఇదైతే మొత్తం బిల్డింగ్స్ అన్ని కన్స్ట్రక్షన్ లో జరగకోకుండా అలా అయితే ఆగిపోయినాయి అనమాట. ఇవి వచ్చేసి లాయర్లకు ఇచ్చే బిల్డింగ్స్ అని చెప్పి అంటున్నారు. ఇవన్నీ చాలా మాక్సిమం 99% మాత్రం అయితే కన్స్ట్రక్షన్ లో సగం అయితే ఆగిపోయినాయి అనమాట. మీరు అన్ని ఎంత చూడొచ్చు. ఈ ప్లేస్ ఇలా ఇంకైతే 2 కిలోమీటర్ల లోనకి వెళ్తే కనుక మనం అయితే high court దగ్గరికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. అలా ముందుకు రాగానే కనుక మనం అయితే కనుక లెఫ్ట్కి అయితే తీసుకుంటే ఇక్కడైతే కనుక ఇదే అనమాట ఎంట్రన్స్. ఇంకా high courtకి ఎంట్రన్స్ రూట్ అయితే ఈ రూట్ అయితే వేరే లెవెల్. ఇంకా చూస్తున్నారు కదా ఎలా ఉందో గ్రీనరీ అయితే కనుక సూపర్గా అయితే ఉంది. అక్కడ ఫోటో షూట్స్ కూడా జరుగుతున్నాయి చూడండి. ఇలా మనం ఇటు నుంచి స్ట్రైట్కి వెళ్తే కనుక గేట్ దగ్గరికి అయితే వెళ్తాం. మనం అయితే కనుక లెఫ్ట్ నుంచి అయితే తీసుకొని ఎంట్రన్స్ లాన్ నుంచి అయితే వెళ్దాం. ఎంట్రన్స్ ఉందో లేదో చూద్దాం, చూసి అయితే వెళ్దాం అనమాట. మనకే తెలియదు, లోనికి వెళ్ళాకైతే చూద్దాం.
ఇప్పుడైతే మనం చూసారా ఫ్రెండ్స్, ఇవి అయితే 4 రూట్లు ఉంటుంది అనమాట. మనం స్ట్రైట్కి వెళ్తే కనుక కరెక్ట్గా high court ఎంట్రన్స్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇదంతా రైట్కి వెళ్తే కనుక ఎంట్రన్స్ పార్కింగ్ అనమాట. మనం అయితే స్ట్రైట్కి అయితే వెళ్దాం. ఇటైతే లెఫ్ట్లో అయితే కనుక క్యాంటీన్ అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇదే high court మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు ఎవరు ఇంతవరకు చూడకపోతే కనుక చూసి అయితే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్స్లో అయితే కనుక amaravati వ్లాగ్స్ అయితే కంటిన్యూషన్గా వస్తూనే ఉంటాయి. ఇలా కొంచెం వెళ్ళి కొంచెం ఎంట్రన్స్ గేట్ వైపు నుంచి అయితే ఒక రౌండ్ అయితే వేసి వద్దాం, ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. మీలో ఎంతమంది ఇప్పటి వరకు amaravati వచ్చి ఇవన్నీ amaravati లో ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఎంతమంది అయితే చూశారో, లేదు ఈ వీడియోలో నేను చూశాను అని అనుకుంటే కనుక కామెంట్ అయితే చేయండి. కానీ ప్రతి ఒక్కరైతే కనుక వచ్చి చూడటానికైతే ట్రై చేయండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతే ఇవన్నీ చూశారు కదా. నేను కూడా అయితే ఇదే ఫస్ట్ టైం, అలానే నేను చూసి మీకు కూడా చూపించడానికి అయితే వచ్చాను అనమాట. ఇలానే లోనకి వెళ్ళి ఇంకొంచెం లోన కూడా ఎలా ఉంటుందో ఏంటో అది కూడా చూసేద్దాం. మామూలుగా అయితే కనుక వీటి రోజులు అయితే కనుక ఎంట్రన్స్ అయితే ఉండదంట. కానీ మేమైతే ఆదివారం వెళ్ళాం కాబట్టి లోనకైతే వెళ్ళటానికైతే ఏమనలేదు, వెళ్ళమన్నారు. అందుకని చెప్పి మేము అయితే వెళ్ళామన్నమాట. కానీ ఒక 5 మినిట్స్లో వచ్చేసేయండి అని చెప్పి అన్నారు. అందుకని చెప్పి మేమైతే వెళ్ళి అలా వీడియో అయితే చూసాం. చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట. లైట్గా అయితే చినుకులు అయితే పడుతుంది. ఇక అందుకనే మళ్ళీ ఎందుకులే అని చెప్పి వెళ్ళి అలా తీసి అయితే వచ్చేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ Andhra Pradesh high court ఇది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం రావటం. కానీ ఈ వీడియోలో ఎలా ఉందో ఏమో తెలియదు, కానీ రియల్గా చూడటానికైతే చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మీలో ఎంతమంది ఈ amaravati వచ్చి amaravati ని ఎలా చూశారు ఏంటి అన్నది అయితే కనుక తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఇలానే కొంచెం ముందుకు వస్తే ఇంకో కోర్టు కూడా అయితే ఉండిద్ది. దాని ఎదురు కూడా అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇది. కానీ ఇక్కడైతే కనుక ప్లేస్ పార్క్ కూడా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. గార్డెన్ లాగా అయితే ఉంది, చూడటానికి చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అయితే పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే వస్తుంటాయి. Okay friends, bye, thank you so much.